ఈ రాత్రి మనం వింటున్నది ఒక భక్తి కథ. స్వామి ఆశీర్వాదం, విశ్వాసం మరియు మనసుకు శాంతి తీసుకునే ఒక లీల. ఇది మన హృదయానికి శాంతిని ఇస్తుంది. శ్రద్ధగా వినండి. నిద్రపూర్వకంగా. ఒక ప్రాచీన దేవాలయంలో ఒక భక్తుడు ఉండేవాడు. అతను పేదవాడు. కాని తన మనసులో నిజమైన భక్తి, స్వామిపై అపార విశ్వాసం ఉండేది. ప్రతిరోజు ఉదయాన్నే ఆ భక్తుడు దేవాలయాన్ని చేరి స్వామికి నమస్కారం చేసి ప్రార్థన చేస్తాడు. అతని జీవితం సాదాసీదాగా ఉండేది. కాని లోపల ఉన్న సమస్యలు అతన్ని తలనొప్పులా బాధించేవి. ఒకరోజు అతని జీవితంలో పెద్ద సవాలు వచ్చిందని భావించాడు. ప్రతి ప్రయత్నం విఫలమైంది. అప్పుడే స్వామి దివ్య దర్శనమిచ్చాడు. ఆ భక్తుడు ఆశ్చర్యపోయి అతని కన్నీరు ఆగకుండా తన మనసులో ఉన్న భయం, బాధ, కలత అంతా మాయం అయ్యాయి. స్వామి సమీపంలో భక్తుడు తన జీవితం కొత్తగా ప్రారంభమయ్యిందని తెలిసింది. మనకు తెలుసు, నిజమైన భక్తి, విశ్వాసం మాత్రమే మన సమస్యలకు పరిష్కారం ఇస్తాయి. ప్రతి మనిషి జీవితంలో సమస్యలు వస్తాయి. కాని స్వామి ఆశీర్వాదం ఉన్న చోట మనసుకు శాంతి ఉంటుంది. ఈ భక్తుడు కూడా తెలుసుకున్నాడు. స్వామిపై పూర్తిగా నమ్మకం పెట్టడం, ప్రతి కష్టం సులభమవుతుంది. స్వామి దర్శనంలో అతని హృదయం నింపినది ప్రేమ, కృతజ్ఞత, శాంతి. మనకు ఇదే కావాలి. మనసులో భక్తి, విశ్వాసం మరియు స్వామి ఆశీర్వాదం. ఇప్పుడు ఈ రాత్రి మీరు ఈ కథ వింటూ నిశ్శబ్దంగా విశ్రాంతి పొందండి. మనసుకు శాంతి, స్వామి ఆశీర్వాదం. శుభరాత్రి. స్వామి మీకు సాకారం చూపాలి.